నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా జిన్నారం మండలంలోని జిన్నారం జంగంపేట గ్రామ రైతులు తమ భూములపై న్యాయం జరగాలి అని డిమాండ్ చేస్తూ జిన్నారం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. జంగంపేట, జిన్నారం గ్రామాల్లోని ఎస్ఎన్ భూములను జీహెచ్ఎంసీ టీజీఐఐసికి అప్పగించిన తర్వాత సంబంధిత అధికారులు రైతులకు కేవలం ఆరు వందల గజాల సర్టిఫికెట్ ఇచ్చి బాధ్యత నుండి తప్పించుకున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు పూర్తి స్థాయిలో పరిష్కారం చూపకుండా భూమి నుండి అక్రమంగా మట్టిని తరలిస్తున్నారని ఆరోపించారు. ఈ అన్యాయానికి అడ్డుకట్ట వేయాలి అని వారు కోరారు. ధర్నా సమయంలో రైతులు తమ సమస్యలను వివరంగా వివరించి వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. దీనిపై తహసీల్దార్ జీహెచ్ఎంసీకి సంబంధించిన భూమి సమస్యను పదిహేను రోజుల లోపు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపిన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కోలన్ బాలరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు రాజేష్ రైతుల పక్షాన మాట్లాడుతూ ప్రభుత్వం అధికారులు వెంటనే జోక్యం చేసుకుని న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. లేని ఎడల ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు నరసింహులు, శ్రీనివాస్, రామచందర్, దుర్గయ్య, మహేష్, వెంకటరెడ్డి, ఈశ్వరయ్య, పోచయ్య, శ్రీనివాస్, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
అలాట్మెంట్ సర్టిఫికేట్ మీదే జరిగింది ఆరు వందల గజాలు. It is valid. ఇది పుల్లింగ్, ల్యాండ్ పుల్లింగ్, అది ల్యాండ్ ఎక్విజిషన్. మనం వాళ్ళ మాటలు నమ్మి హెచ్ఎండిఏ అథారిటీస్ పైన కూడా ఉంటుంది.
అప్పుడు మళ్ళీ అమ్ముకోవచ్చు.
ఎందుకంటే వాళ్ళు ఈ లేఅవుట్లు మళ్ళీ మీరు సపరేట్గా పోవాల్సిన అవసరం లేదు. మనం హెచ్ఎండిఏ పోవాలి, మళ్ళీ మామూలుగా ఎల్ఆర్ఎస్ కింద ల్యాండ్ రెగ్యులర్.
వాళ్ళు ఏం రూపాయి ఖర్చు లేకుండా
లేదు జరిగిందబ్బా. ఇప్పుడు మనకి సంగారెడ్డిలో అయిపోయింది ఒకటి. మనం ఏం కాదనుకోవడానికి ఇది జరగని పని అయితే కాదు. ఇది పెద్ద టిపికల్ కూడా కాదు.
సార్. ఇప్పుడు వాళ్ళ భయం ఏంది సార్? రాత్రి రాత్రి మట్టి కొడుతురు, అది ఆపేయండి. బాధాకరం, గవర్నమెంట్కి సిగ్గుసేటు. మేము రైతులం బాబు. గత ప్రభుత్వంలో డెవలప్మెంట్ కావాలని చెప్పి, ఈ ప్రాంతానికి కావాలని చెప్పి గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారి ప్రాజెక్ట్ చేయడం జరిగింది. దాని భాగంలో గవర్నమెంట్ చేంజ్ అయింది. చేంజ్ అయినంత మాత్రం జీవోలు చేంజ్ అవుతాయా? రైతులకైతే న్యాయం చేయాలి కదా. మేము కావాలి, ప్రాజెక్ట్ కావాలి, ప్రాంతం బాగుండాలి, తెలంగాణ బంగారు తెలంగాణ కావాలని చెప్పి మాలమూరు గ్రామాలకి ఒక ప్రాజెక్ట్ కావాలని చెప్పి ఆంక్షతోటి అప్పుడు రైతులను ఒప్పించి మెప్పించి ల్యాండ్ పూల్ కింద ఆరు వందల గదాలు తీసుకోవడం జరిగింది. ఆరు వందల గదాలు ఇస్తామని చెప్పి రైతులను ఒప్పించి సంతకాలు పెట్టి తీసుకున్నాం. దానికి రైతులు సానుకూలంగా ఉన్నారు. దాంట్లో భాగంలో రైతుకు పై ఎటువంటి పరిహారం లేకుండా, ఎటువంటి గదం భూమి రాకుండా ఇలా ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉన్నది. ఇది న్యాయం అనిపిస్తుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు రైతు పక్షపాతియా లేక రైతులకు మేలు కోరే వాళ్ళ మీరు అది ఎంబడే మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీంతో పాటు రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుంది, మీరు పంతొమ్మిది నెలలు అవుతుంది, మీ ఇరవై నెలలు అవుతుంది మీరు గవర్నమెంట్ వచ్చి. మేమేమనుకున్నాం, మా ప్రభుత్వం తీసుకుంది కదా, టైం కావాలేమో వాళ్ళకి అని చెప్పి టైం ఇచ్చారు. రెండు సంవత్సరాలు కాబోతుంది, అయినా మీరు ఈ రోజు దాకా ఊసులేదు పలుకులేదు. రైతులు ఆందో ఆందోళన చెందుతున్నారు. గుండెపోటుతో రైతులు చచ్చిపోయినరు. రైతులకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. రైతు అంటే రైతులకు బీమా ఉంటే ఐదు లక్షల రూపాయలు వచ్చేది ఆ కుటుంబానికి, అది కూడా లేకుండా పోయింది. రై ఏమిది రుణమాఫీ, రైతు బంధు కింద వచ్చేది ఆరు పంటలు, ఆరు పైసలు కూడా పోయినాయి. ఎనిమిది పంటలు రైతు బీమా పోయింది, రైతు బంధు పోయింది. మా పానాలకి ఎలా ఉరితాడ తెచ్చినాం. మాకు ఎటువంటి పరిహారం లేకుండా ఆరు వందల గదాలు ఇస్తున్నావు, ఎక్కడ డెవలప్మెంట్ లేదు. కానీ నేను పెద్ద కన్స్ట్రక్షన్ రైతు.